లూకా సువార్త రెండో అజ్యాయం.
ఆ నాల్తు కోరి లోకతడ్డికి జనంగల్టు లెక్క రాసుమిండు కైసర్ ఐగుప్తోటి ఆజ్ఞాసు. ఇది కురేనియా సిరియా నాటుకు ఏలరావాయి ఇందప్పుడు జరుగున మున్ని జనాంగల్టు లెక్క. అడ్డేరు ఆ లెక్క కోరే రాసపు గుర్తుకు అస్కస్కు పట్టణంగులకు ఓసు. యోసేబు దావీదు వంశత కోరి గోత్రత కోరి పర్దాం. ఆనికే అత్తుకు పొండుగా పతాంత చేయబోదు ఒరుగోటి ఇంద మరియోటి కూడా ఆ లెక్క కోరు రాసపు గుర్తుకు గలిలయ కోరి నజరేతు నుంచి యూదయ కోరి దావీదు పర్ద బెత్లెహేము ఇంగిర ఊరుకు ఓసు. అయ్యా అటిందప్పుడు అది కడికబుగర నాలు నిండుసు. ఆనికే అది మున్నె ఒరుగోటి మౌను పెచ్చి పొత్తి గుడ్డలోటి సుట్టి సత్రత కోరి అసలుకు తావు ఇల్లార్తకు అత్తత్త మాళ్ళు తొట్టుకోరి ఒరితెచ్చుసు. ఆ నాటుకోరి కొంత నట్టాలు ఆలకాసరాయ కొల్లకోరి ఇందు నావారు కోరి అసుకు మందత్త కాసికెందుకే ప్రభువుటు దూత అసుకు దాటుకు వందు నిలబూదు దేవుడి నుంచి వెళ్తురు అసుకు చుట్టూ ప్రకాశించేందుకు అయ్యే ఎతనో బీతిగిండుసు. ఆనికే ఆ దూత,
బీతుగు మానంగో, ఇదో మనుషులడ్డేరికి కలగోగుర మహా సంతోషకరమైన సువార్తమానత నాను నింగులకు తెలియజేయిక్కిరే. దావీదు పట్టణత్తు కోరి ఇమాను రక్షకుడు నింగుల కోసం పరిదిక్కి దేవుడు ఏర్పరచుగిండ ప్రభువాన రాజు. అత్తుకు ఇదే నింగులకు గుర్తు. ఒండు కుట్టి పొత్తిగుడ్డలోటి చుట్టబోదు, ఒండు తొట్టికోరు బూదుండిక్కిర్త నింగులు పాకారంగా.
ఇండు అసులోటి సొన్నుసు. ఎమ్మటే పరలోకతు కోరి ఇక్కిరా ఎతనట్టో దూతలు,
సర్వోన్నతమైన స్థలంగులు కోరి దేవునికి స్తుతి, అతికిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగువిండు. దేవునికి స్తోత్రత చేందిగింట ఇంచు.
ఆ దూతలు అసులు దాటి నుంచి పరలోకతుకు వానాక ఆ అల్లకాసరాయ జరుగున ఈ కార్యములు ప్రభువు నంబురుకు తెలియజేంది ఇక్కి.
నంబరు బెత్లెహేం దాకా పోయి పాకంబు వాంగోయిండు వండుతూ వండు సొన్నిగుండు.
గబానా ఓయి మరియత్త ఏసేబత్త తొట్టికోరు బూదుగుండికిరా కుట్టెత్త పాచు. అయ్య పాతు ఈ కుట్టి గురించి అసులోటి సొన్నబోద వాతలు ప్రచార్త చేంచు. ఆళ్ళకాసరాయ అసలోటి సొన్న సంగతుల గురించి కేటా ఎడ్డేరు శానా ఆశ్చర్యబుచ్చు. ఆనికే మరియా ఆ వాతలడ్డి అత్తు హృదయత కోరే ఒలిసిచ్చుగిండుసు. ఆనికే ఆ ఆళ్ళకాసరాయ అసలోటి సొన్నబోదట్టు అయ్య కేటాసల పాతాసలడ్డి గురించి దేవురత్త మహిమపరిచిగింట స్తోత్రత చెందిగింట తిరుజుబోసు.
ఆ కుట్టికి సున్నతి చేయాల్సిన ఎట్టోనాలు వందప్పుడు ఒరుకోరు అది ఉగార్ మున్నే దేవురు దూతగిట్ట ఎక్కెబోద యేసు ఇంగర పేరు అయ్యా అతుకు ఇచ్చుసు. మోసే ధర్మశాస్త్రత పుడుసు ఆమల కుట్టెత్త పెచ్చికే ఆ పెంగేరు రెగుతు సుద్దినాలు గడుచునప్పుడు
ప్రతి మున్ని సంతానము ఆన ఆమల కుట్టి ప్రభువుకు ప్రతిష్ఠ చేయబుగుం.
ఇండు ప్రభుటు ధర్మశాస్త్రం కోరి రాసబోదట్టు అత్తత్త ప్రభుకు ప్రతిష్ఠించర్తుకు
ప్రభువు ధర్మశాస్త్రము కోరు సొన్నబోదట్టు గువ్వలు రెండాన రెండు పావురాలు కుట్లాన బలి కుడుకుర్తుకు అయ్యా అత్త యెరూషలేముకు అసుగుండు ఓసు.
యెరూషలేము కోరి సిమియోను ఇంగిర ఉండు మనసు ఇంచు. అది నీతిమంతుడు భక్తిగల్లామై ఇందు ఇజ్రాయేలీల పగతరల నుంచి మెస్సయా రక్షించాకిండు అది కనిపెట్టరాం. పరిశుద్ధాత్మ అత్తోటి ఇంచు. దేవురు ఏర్పర్చిన రాజాన మెస్సయ్యత్త పాకార్తకు మున్నే సుత్తోగుదల్లా ఇండు అతుకు పరిశుద్ధాత్మోటి తెలియజేంది ఇంచు. ఆత్మగిట్ట అది దేవాలయతుకు ఉంచు. ఆనికే ధర్మశాస్త్ర పద్ధతి పుడుసు అత్తు విషయమై జరిగిక్కితుకు తాయి తేపం శిశువాన ఏసత్త దేవాలయతుకోకు వాంకిండు వందప్పుడు అది అత్తటి కీలు కోరి అత్తత పెచ్చిగిండు దేవరత్త స్తుతించిగింట ఇన ఇండుసు.
నాదా, నేను సొన్న వాగ్దానంగల నెరవేర్చుతుకు నాను సమాధానమోటి సొత్తోగాలే. యూదులు అల్లారాసులకు ఎల్తురు అయ్యి ఇక్కిర రక్షణ నీటి జనమాన ఇశ్రాయేలులకు మహిమగా ఇక్కిర రక్షణగా నేను అడ్డి జనంగాల మున్ని సిద్ధత శాంద నీటి రక్షణ నాను కన్నుగార పాతే.
ఏసేబు యేసు తాయి అత గురించి సొన్నబోద వాతల కేటు ఆశ్చర్యబుచ్చు సిమియోను అసల దీవిచ్చు.
ఇదో అది ఎత్తనట్టు హృదయ రహస్యంగల బయలుపరచరట్టు అత్తత్త నమ్మరట్టు ఇశ్రాయేలు కోరి ఎత్తనట్టాలో అత్తత్త వాంగోడుత్తుకు నమ్ముత్తుకు వివాదాస్పదமான గుర్తుకు ఇది ఎచ్చబూదు ఇక్కి ఆనికే జరగోగర సంగతల పులుసు నీటి హృదయతుకోకు ఉడికెత్తి దూసిగిండి పోకు.
ఇండు అతు తాయాన మరియ ఒకటి సునుసు. ఆనికే ఆసేరు గోత్రికురాలు పెనియేలు మొగులాన అన్నా ఇంగిరుండు ప్రవక్తిని ఇంచు. అది వయసు వందదు మొదలిగిండు ఏగు వాటకాలం మనాగనోటి కాపురం సేందు చాలా కాలం గడుసునదై ఎనభై నాలుగు వాటకాలం ఎదవరాలయ్యిందు దేవాలయత ఉట్టుడారకుండా ఉపవాస ప్రార్థనోటి నావారు పగుమారు సేవ చెందిగింట ఇంచు. అది కూడా ఆ సమయత కోరి ఉల్లికి వందు దేవురత్త పొగిడి యెరూషలేము కోరి విడుదల గురించి కనిపెట్టరా అడ్డేరోటి చిన్నవాన యేసు గురించి వాసితెగింట ఇంచు. అప్పుడు అయ్య ప్రభుటు ధర్మశాస్త్రం పుడుచు అడ్డి తీరునాక గలిలయ కోరి నజరేతు ఇంగిర అస్కు ఊరుకు తిరుజువోసు. కెరువు జ్ఞానతోటి నిండిగింట ఒలుజు బలత పొందిగింట ఇక్కి దేవుటి దయ అతిమేని ఇంచు. పస్కా పండగప్పుడు అతు తాయి తేపం వాటకాల వాటకాలం యెరూషలేముకు ఒయ్యిగింట ఇక్కాకు. అది పన్నెండు వాటకాలతం అయ్యిందప్పుడు ఆ పండగత్త ఆచరించతుకు అలవాటు పుడుసు అయ్యా యెరూషలేముకు ఓసు. ఆ నాలు తీరునాక అయ్య తిరుజు వాగందికే కెరువాన యేసు యెరూషలేము కోరి నెలబూచ్చు. అత్తు తాయి తేపం ఆ సంగతి ఎరిమారితే అది సమూహతు కోరే ఇక్కిండు ఇండిగిండు ఒన్నాళ్ళు పయాంత సాగొయ్యి అసుకు నెంట్రు కోరి తెలజాసులు కోరి అత్తత్త దేవిగింట ఇంచు. అది కండిబుగార్తకు అత్తత్త దేవిగింట యెరూషలేముకు తిరుజు వంచు. మూన్నాళ్ళ అనాక అది దేవాలయతు కోరి ధర్మశాస్త్రం సొనరాసుల నెడిలే కుండు అసుకు వాతల ఆలకించిగింట అసల ప్రశ్నల కేటిగింట ఇందుకే పాచు. అత్తటు వాతల కేటాయడేరు అత్తు తెలివికి సమాధానతకు ఆశ్చర్యమోసు. అత్తు తాయి తేపనాయ అత్తత పాతు చాలా ఆశ్చర్యబూచ్చు. అత్తు తాయి,
మౌనే నంగులత్త అంతుకు ఎనగ శాంద ఇదో నింగావా నాను దుఃఖబూదిగింట నిన్న దేవక్కిరో.
ఇండు అత్తోటి సొన్నికే అది,
నింగులు నన్ను ఎనదా ఉక్రంగా నాను నంగావటు ఊటుకోరిందు పనిసేయవిండు నింగులకు తెలుదుల్లే.
ఇండు అసలోటి సొన్నుసు. ఆనికే అది అసలోటి సొన్న వాత అయ్యా గ్రహించల్ల. ఆనికే అది అసలోటి కూడా బయలుదేరి నజరేతుకు వందు అసలుకు లోబూది ఇంచు. అత్తటి తాయి జ్ఞాపకత సెందుగిండు ఆలోచించిగింట ఇక్కి. యేసు జ్ఞానత కోరి వయస్సు కోరి దేవుర్టు దయకోరి మనుషుల దయకోరి వరదిల్లిగింట ఇంచు.